విడాకులు కేసులకు సంబంధించి కోర్టుకు వెళ్ళినప్పుడు ఈ మధ్యన ఈ భరణం పేరుతో చాలా విచిత్రమైన కోరికలు కోరుతున్నారు. అయితే తాజాగా ఒక మహిళ కోరిన కోరికకు అక్కడ సిజేఐ సైతం, అంటే చీఫ్ జస్టిస్ సైతం విస్మయం వ్యక్తం చేశారు. విడాకులు పొందేందుకు ఒక మహిళ భరణం కింద పన్నెండు కోట్ల రూపాయలు, అలాగే ముంబైలో ఇల్లు, ఒక బిఎండబ్ల్యూ కారు కావాలని కోరిందట. దీంతో సుప్రీంకోర్టు ఒక్కసారిగా విస్మయం వ్యక్తం చేసింది. ఉన్నత చదువులు చదివి సొంతంగా సంపాదించుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఎంత పెద్దంలో పెద్ద మొత్తంలో భరణం అడగడం సరికాదు అంటూ కేసును విచారించిన chief justice C J I justice Gavai ఆ మహిళకు సూచించారు. నా భర్త ధనవంతుడు, నేను మానసిక సమస్యలతో బాధపడుతున్నా, అతనే నాకు విడాకులు ఇవ్వడానికి నిర్ణయించుకున్నాడు, వైద్యం కోసం ఎక్కువ ఖర్చు అవుతుంది, అందుకే అంత భరణం అడుగుతున్నాను అని చెప్పి ఆమె వివరించిందట. బిడ్డను కూడా తనకి ఇవ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేసింది. భర్త సూచనతో పెళ్లి సమయానికి ఉద్యోగం మానేశానని చెప్పింది. వాదనలు విన్న సీజేఐ భరణంగా భర్త నుంచి ముంబైలో ఇల్లు, నాలుగు కోట్ల నగదు ఇప్పిస్తామని, ఉద్యోగం చేసుకోవాలని ఆ మహిళకైతే సూచించారు. ఆ ఆర్డర్ని అయితే ఇంకా రిజర్వ్ చేశారు. మొత్తానికి ఆమె మొత్తం అన్ని సమకూర్చుకోవాలి అని అనుకుంది. అంటే భరణాలు అడగడంలో కూడా మహిళలు ఎంత విచిత్రంగా ఉంటారు అనేది చీఫ్ జస్టిస్ సైతం విస్మయం వ్యక్తం చేసిన పరిస్థితి ఇప్పుడు సుప్రీంకోర్టులో చోటు చేసుకుంది.